Hi friends, welcome to my channel MaskMan Review. ఈరోజు Bigg Boss Telugu season 9 updates చూద్దాం. Bigg Boss season 9 హౌస్లో ఇప్పుడు చాలా టెన్షన్ అట్మాస్ఫియర్ కనిపిస్తుంది. 8th week nominations కూడా నిన్న పూర్తయ్యాయి. మరి ఈసారి ఎవరు వెళ్ళబోతున్నారు అనే చర్చ సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా ఫ్యాన్స్ మధ్య వార్ నడుస్తుంది. ఇందులో ముఖ్యంగా ఒక పేరు హాట్ టాపిక్గా మారింది, అదే Divvala Madhuri. ఈ వారం నామినేషన్స్ డిఫరెంట్గా కొంచెం స్పెషల్గా జరిగింది. Tanujకి Golden Power రావడం జరిగింది. ఆ పవర్తో అతను నేరుగా మాధురిని నామినేట్ చేశాడు. ఇది 100% అన్ఎక్స్పెక్టెడ్ నామినేషన్ అని చెప్పొచ్చు. 1% కూడా ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేసి ఉండరు అసలు ఈ నామినేషన్. దాంతో సోషల్ మీడియాలో హీట్ మొదలైంది, మాధురి ఎలిమినేట్ అవ్వడం ఖాయమని. మరి ఈ వారం నామినేట్ అయిన కంటెస్టెంట్స్ వీలే: గౌరవ్, రాము రాథోడ్, సంజన, రీతు చౌదరి, డెమోన్ పవన్, Tanuj, Kalyan కపుల్స్, Divvala Madhuri. ఇందులో ఎక్కువగా టార్గెట్ అవుతున్నది Divvala Madhuri అని నా ఫీలింగ్. ఎందుకంటే ఆమెకు బలమైన ఫ్యాన్ బేస్ ఉన్న ఇటీవల ఎపిసోడ్స్లో స్క్రీన్ టైం తగ్గిందని తెలిసిపోతుంది. దాంతో ఓటింగ్లో ఆమె వెనుకబడే అవకాశం ఉందని అర్థమైపోతుంది. Divvala Madhuri నామినేషన్కి చాలామంది కంటెస్టెంట్స్ కూడా షాక్ అయ్యారు. Tanuj ఎందుకు ఆమెనే టార్గెట్ చేశాడన్న దానిపై హౌస్లో డిస్కషన్ స్టార్ట్ అయింది. కొందరు అతనిని స్ట్రాటజీ ప్లేయర్ అని పిలుస్తుంటే మరికొందరు ఇది పర్సనల్ గేమ్ అని అంటున్నారు. But out of the house, I mean బయట జనాలు ఇంకోలా అనుకుంటున్నారు. అదేంటంటే ఈ సీజన్ స్క్రిప్టెడ్లా అనిపిస్తోందని, ముందే ఎవరు బయటికి వెళ్తారో డిసైడ్ అయిపోయినట్టుందని అంటూ కామెంట్లు వస్తున్నాయి. ఇక 8th వీక్లో ఎవరు సేఫ్ అవుతారు, ఎవరు బయటికి వెళ్తారు అనేది ఫ్యాన్స్ ఓట్లపై ఆధారపడి ఉంటుంది. కానీ ఆన్లైన్ టాక్ ప్రకారం దివ్వెల మాధురికి రిస్క్ ఎక్కువగా కనిపిస్తుందని బయట టాక్. మరి నిజంగానే ఆమె ఎలిమినేట్ అవుతుందా లేదా గేమ్లో ట్విస్ట్ ఉంటుందా, అది మనం వచ్చే 3 రోజుల ఎపిసోడ్స్ లోపు తెలుసుకుందాం. ఇదండి ఈరోజు Bigg Boss 8 Telugu updates. Divvala Madhuri బయటికి వెళ్ళిపోతుందా లేక సేఫ్ అవుతుందా కింద కామెంట్స్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ Bigg Boss updates కోసం మా ఛానల్ని Subscribe చేయడం మర్చిపోకండి. Thank you అండి. Have a great day. Bye.
Please subscribe.